శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు ఉదయం 6:30 నిమిషాలకి నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ చెవును పడుతుందమ్మా. ఇక నీ సంతోషానికి అవధులే ఉండవని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కోసం నువ్వు ఆశపడ్డ విషయం రేపటికి అంటే రేపు ఉదయానికల్లా తీరబోతుందమ్మా. నీ మనసులో ఏముందో చెప్పనా? నాకు ఏమీ జరగదు, నేను దురదృష్టవంతురాల్ని, నా జీవితంలో ఒట్టి కష్టాలు మాత్రమే ఉన్నాయి, నా మనసులో బాధే ఉంది, అంతా కూడా ఇలా వ్యతిరేకంగా ఉన్నావు కదా బిడ్డ, ఎందుకలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను మంచిదాన్ని కాదు, నేను పాపాత్మురాలను అనుకుంటే నీకు అనిపిస్తుంది కదా, నువ్వు ఎవరికి కూడా అన్యాయం చేయవు కదా, మరి ఎందుకమ్మా అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను. నీకోసం ఏదైతే చేయాలని వచ్చానో నేను ఈ కష్టాలు తలుచుకొని అదే పెద్ద కష్టంగా బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే జరుగుతుందా జరగదని అనుకుంటున్నావో దాన్ని నీ బాబా చేసి చూపిస్తారమ్మా. నువ్వు అడిగిన కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. నువ్వు నీలో ఉన్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా మూట కట్టి విసిరి పారేసి తల్లి, నా మీద నమ్మకం ఉంచమ్మా. గెలుపు కోసం నువ్వు ఏం చేయాలో అదే గట్టిగా చెయ్యు. అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, ఎవరైనా సరే, గురువులైనా, బంధువులైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా సరే వేటి గురించి వాదించకు తల్లి. వివాదం, వాగ్వాదం వద్దు, అది తప్పవుతుంది, లేదంటే చెడుగా అవుతావు తల్లి. సమస్య రావచ్చు, స్నేహితులతో కానీ, గురువులతో కానీ, బంధువులతో కానీ ఎవరి దగ్గర అయినా సరే ఎక్కువగా మాటలనేవి వద్దు, వాగ్వాదం కూడా వద్దు తల్లి. అలా నిన్ను తలదించుకుని ఉండమని చెప్పడం లేదు, కాస్త దూరంగా ఉండమ్మా. ఏ సమస్యకైనా దూరంగా ఉండు. ఏ సమస్య అయినా సరే నీ దగ్గరికి రావాలంటే నువ్వు ఏం చేయాలి? కొద్ది మౌనంగా ఓపిగ్గా ఉండాలి. అప్పుడే అలా ఉన్నప్పుడే ఒకవేళ నీ దగ్గరికి వచ్చినా సరే నిన్ను ఏమీ కూడా చేయలేవు.
అంటే అవతల వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో ముందు నువ్వు తెలుసుకొని అప్పుడు నువ్వు మాట్లాడాలమ్మా. నువ్వు నా బంగారు బిడ్డవు కాబట్టి నీ యొక్క కోరికలన్నీ నేను తీరుస్తాను. బలంతో సాధించిన వాటికన్నా మౌనంతో ఓపికతో ఉండి సాధించేది చాలా గొప్ప తల్లి. ఓపికతో కాలాన్ని దాటివేస్తే సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది. ఓపికగా ఉండు. ఈ కాలం దాటితే గెలుపు నీ సొంతమవుతుందమ్మా. జరిగిందంతా తెలుసుకొని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలని కోరుకుంటున్నావో అది మాత్రమే గుర్తుపెట్టుకో. జరిగిన దానికి గుర్తు తెచ్చుకుని బాధపడవద్దు. నీకు ఎప్పుడు కూడా ఓటమిగా ఉండద్దమ్మా. మౌనంగా ఉండు. బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతోనే జీవితాన్ని జీవించు తల్లి. నువ్వు ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా ఉండకూడదు. ఒక మనిషి ఎదుగుదల శక్తి ఆలోచనలు ఉంటాయి కాబట్టి నీ ఆలోచనలు గొప్పగా ఉండాలమ్మా. అనుకూలమైనవిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి కాబట్టి నీ సాయి తండ్రి చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుంచుకోమ్మా. నీతో ఎల్లవేళ కూడా నీకు తోడుగా ఉంటాను కదా. నువ్వు ఎటువంటి కంగారు పడవద్దు, ఎటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయవద్దు. ఈరోజు నువ్వు ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది బిడ్డ. ఎటువంటి అడ్డంకులు రాకుండా నీ పని నువ్వు పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా తిరిగి వస్తావు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి పని చక్కగా నెరవేరుతుంది. ఎన్నిసార్లు వరుసగా ఆటంకం వచ్చినా సరే ఈసారి మాత్రం నువ్వు అనుకున్న పని అంతా కూడా పూర్తవుతుంది బిడ్డ. ఈ లోకంలో బిడ్డలకి తల్లిదండ్రులు కదా మంచి చేస్తారు. నిస్వార్థమైన ప్రేమ ఇంకెవరు అందించగలరు? అది కూడా నేను చేసింది. ఇంతకు ముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంత వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉన్నావో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీకు మంచిదైనది ఏదైనా సరే క్షణంలో చేసి పెడతాను. నీకు మంచి సమయం వచ్చేంత వరకు కూడా నేను చూసుకుంటాను బిడ్డా. ఈరోజు నువ్వు అనుకున్న మంచి సమయం వచ్చింది కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించాలని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.